Everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఈ వీడియోలో Doctor BR Ambedkar Open University MA second year తెలుగులో కోర్స్ 8 తెలుగు భాషా సాహిత్య బోధనా పద్ధతులు 2022 జూలైలో వచ్చిన క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్కి మీ దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్లో ఏ ఏ పేజీ నెంబర్స్లో ఆన్సర్స్ ఉన్నాయో చూద్దాం. ఓకేనా? విభాగం ఏ. మిగతా డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పేశా కదా. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మనకి ఫస్ట్ చూడండి, ఈ క్రింది ప్రశ్నలలో ఏ నాలుగింటికైనా ఒక్కొక్క దానికి 40 పంక్తులలో జవాబులు రాయండి అని ఉంది కదా. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ 8 ప్రశ్నలు ఇచ్చినప్పటికీ దాంట్లో మీకు ఏదైతే పర్ఫెక్ట్గా వస్తాయో ఆ 4 ప్రశ్నలకి మాత్రమే సమాధానాలు రాయడానికి ట్రై చేయండి. ఎక్స్ట్రా రాయటానికి మీకు అక్కడ టైం సరిపోదు. మనం రాయొచ్చు అనుకోవచ్చు కానీ మనకి టైం సరిపోదన్నమాట. ఒకవేళ సరిపోతే మీరు రాయొచ్చు, కానీ తప్పకుండా మీకు పర్ఫెక్ట్గా వచ్చిన 4 క్వశ్చన్స్ని మాత్రమే చూస్ చేసుకోండి. ఓకేనా? ప్రతి ప్రశ్నకు 10 మార్కులు. మొదటి ప్రశ్న చూడండి, భాషా నిర్వచనం స్వరూప స్వభావాలను తెలపండి. భాషా నిర్వచనం స్వరూప స్వభావాలను తెలపండి. ఈ ప్రశ్న యొక్క సమాధానం పేజీ నెంబర్ 4 ఇంకా పేజీ నెంబర్ 5లో ఉంది. తర్వాత రెండవ ప్రశ్న వచ్చేసి బోధన అభ్యసనం స్వభావాలను లక్షణాలను రాయండి. బోధన అభ్యసనం స్వభావాలను లక్షణాలను రాయండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 31 ఇంకా 32లో ఉంది. ఓకేనా? బోధన అభ్యసనం స్వభావాలను లక్షణాలను రాయండి. ఈ ప్రశ్న యొక్క సమాధానం పేజీ నెంబర్ 31 ఇంకా 32లో ఉంది. అండ్ తర్వాత వచ్చేసి మూడవ ప్రశ్న, మాతృభాషా బోధన లక్ష్యాలు వివరించండి. మాతృభాషా బోధన లక్ష్యాలు వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ 67లో స్టార్ట్ అవుతుంది. అప్ టు సాన్ అని ఎందుకు పెట్టానంటే ఒక 3-4 పేజెస్ ఉంది. అదంతా మీరు చదివి దాన్ని మీరు మీ సొంత మాటల్లో కొంత రాస్తే సరిపోతుందండి, మొత్తం రాయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు చదివితే మీకే అర్థమవుతుంది ఏవేవి ఇంపార్టెంట్ అనేది. అక్కడి వరకు రాస్తే సమాధానం సరిపోతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నాలుగో ప్రశ్న. ఇక్కడ మనకి శ్రమ నైపుణ్యం అని పడింది, అది స్పెల్లింగ్ మిస్టేక్ అనమాట. శ్రవణ నైపుణ్యం, అది శ్రవణ నైపుణ్యం వల్ల చేకూరే ప్రయోజనాన్ని తెలపండి. శ్రవణ నైపుణ్యం వల్ల చేకూరే ప్రయోజనాన్ని తెలపండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి మనకి పేజీ నెంబర్ 108లో ఉంది ఫస్ట్ శ్రవణం అని చెప్పేసి. తర్వాత దానివల్ల కలిగే నైపుణ్యం ఏంటంటే కలిపి ఉందన్నమాట. దృశ్య నైపుణ్యం శ్రవణ నైపుణ్యం రెండింటికి కలిపి ఉంది. కాబట్టి అది మీరు పేజీ నెంబర్ 111, 111, 112 పేజీ నెంబర్స్లో ఉంది. కాకపోతే కలిపేసి ఉందన్నమాట. అది చదివితే మీకు ఆన్సర్ అనేది ఏం రాయాలనేది అర్థమవుతుంది. ఓన్లీ శ్రవణ నైపుణ్యానికి సంబంధించిన ప్రయోజనం ఈ ప్రశ్నకి రాస్తే సరిపోతుందన్నమాట. అక్కడ దృశ్య నైపుణ్యానికి శ్రవణ నైపుణ్యానికి కలిపేసి ఆన్సర్ అయితే ఉందన్నమాట. ఓకేనా? పేజీ నెంబర్ 108, పేజీ నెంబర్ 111, పేజీ number 112లో ఉంది నాలుగో ప్రశ్నకి సమాధానం. అండ్ తర్వాత వచ్చేసి ఐదవ ప్రశ్న, భారతీయ అలంకారికుల కావ్య నిర్వచనాన్ని రాయండి. భారతీయ అలంకారికుల కావ్య నిర్వచనాన్ని రాయండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 135 ఇంకా 136లో ఉంది. పేజీ నెంబర్ 135 అండ్ 136లో ఉంది ఐదవ ప్రశ్నకి సమాధానం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరవ ప్రశ్న, పరీక్ష నిర్వహణ పద్ధతులను తెలపండి. ఈ ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ 190 ఇంకా 191, 190, 191 పేజీ నెంబర్స్లో ఉంది. పరీక్ష నిర్వహణ పద్ధతులను తెలపండి. పేజీ నెంబర్ 190, 191 పేజీ నెంబర్స్లో ఈ ప్రశ్న యొక్క సమాధానం ఉంది. తర్వాత వచ్చేసి ఏడవ ప్రశ్న, సంప్రదాయ ఆధునిక ప్రశ్నాపత్రాల గుణదోషాలను చర్చించండి. సంప్రదాయ ఆధునిక ప్రశ్నాపత్రాల గుణదోషాలను చర్చించండి. ఇది మనకి పేజీ నెంబర్ 217 నుంచి 217 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే 220 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఈ విధంగా అంటే సంప్రదాయ ప్రశ్నాపత్రాల గుణదోషాలు సపరేట్గా ఉంది, ఆధునిక ప్రశ్నాపత్రాల గుణదోషాలు సపరేట్గా ఉందన్నమాట. సంప్రదాయ ప్రశ్నాపత్రాల గుణదోషాలేమో మనకి 217 పేజీ నెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక 2-3 పేజెస్ ఉందన్నమాట. అట్లాగే ఆధునిక ప్రశ్నాపత్రాల గుణదోషాలేమో 220 పేజీ నెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి అది కూడా 1-2 పేజెస్ ఉంది. అది మొత్తం చదివేసి దాన్ని మీరు మీ సొంత మాటల్లో రాయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి క్వశ్చన్ నెంబర్స్, పేజీ నెంబర్స్ ఏంటంటే 217 నుంచి స్టార్ట్ అయ్యి అండ్ అలాగే 220 నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదవ ప్రశ్న, విద్యా ప్రణాళిక నిర్వచనాన్ని, భావనలను, నేపథ్యాన్ని వివరించండి. విద్యా ప్రణాళిక నిర్వచనాన్ని, భావనలను, నేపథ్యాన్ని వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 265లో ఇంకా పేజీ నెంబర్ 266లో ఉంది. పేజీ నెంబర్ 265 మరియు పేజీ నెంబర్ 266లో మనకి విద్యా ప్రణాళిక నిర్వచనాన్ని, భావనలను, నేపథ్యాన్ని వివరించండి అనే ప్రశ్నకి సమాధానం అయితే ఉంది. తర్వాత వచ్చేసి మనకి విభాగం బి. ఇక్కడ మనకి 10 ప్రశ్నలు ఇస్తారు. ఏవైనా 5 ప్రశ్నలకి సమాధానాలు రాస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అదే చెప్తున్నానండి, మీకు ఏవైతే పర్ఫెక్ట్గా వస్తాయో ఆ 5 ప్రశ్నల్ని మాత్రమే చూస్ చేసుకోండి. మనకి ఎక్స్ట్రా రాయటానికి టైం సరిపోదు. 3 అవర్స్ ఉంది కదా అనుకోవచ్చు, కానీ చూస్తుండగానే టైం అయిపోతుంది థియరీ పార్ట్ కాబట్టి. కాబట్టి మీకు పర్ఫెక్ట్గా వచ్చిన 5 ప్రశ్నలను మాత్రమే చూస్ చేసుకొని వాటికి మాత్రమే పర్ఫెక్ట్గా ఆన్సర్స్ అనేవి అయితే రాయండి, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. మీకు అప్పుడు మంచి మార్క్స్ అయితే వస్తాయి. ఓకే, తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. భాషా బోధనలోని అధ్యయన సిద్ధాంతాల స్థూల రూపాలను వివరించండి. భాషా బోధనలోని అధ్యయన సిద్ధాంతాల స్థూల రూపాలను వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి 11, 12, 13, 14 పేజెస్లో ఉంది. దాన్ని మీరు మీ ఓన్గా రాయటానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే దాంట్లో ఒక్కొక్క సిద్ధాంతానికి గురించి అక్కడ క్లుప్తంగా వివరించబడి ఉందన్నమాట. మీకు అక్కడ అంత రాయాల్సిన అవసరం లేదు. హెడ్డింగ్స్ పెట్టేసి దాని కింద 1 or 2 lines రాస్తూ నేర్చుకుంటే సరిపోతుంది. బట్ ఆన్సర్ మాత్రం అన్ని పేజెస్లో ఉంది. తర్వాత 10వ ప్రశ్న వచ్చేసి భాషకు సంబంధించిన కొన్ని భావనలను తెలపండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 5 ఇంకా పేజీ నెంబర్ 6లో ఉంది. భాషకు సంబంధించిన కొన్ని భావనలను తెలపండి. పేజీ నెంబర్ 5, పేజీ నెంబర్ 6లో ఉన్నాయి దీనికి సంబంధించిన జవాబు. నెక్స్ట్ వచ్చేసి 11వ ప్రశ్న, చదవడంలోని పద్ధతులను విశదీకరించండి. చదవడంలోని పద్ధతులను విశదీకరించండి. ఈ ప్రశ్నకి జవాబు వచ్చేసి 109, 111, 112 పేజెస్లో ఉందండి. ఫస్ట్ చదవడం అనే దాని గురించి 109 పేజీ నెంబర్లో ఉంది. అండ్ తర్వాత దాంట్లోని పద్ధతుల గురించి సేమ్ ఇందాకట్లాగే కలిపేసి ఉందన్నమాట. అది 111, 112 పేజెస్లో ఉందన్నమాట. ఓకేనా? 109, 111, 112 పేజెస్లో చదవడంలోని పద్ధతులను విశదీకరించండి అనే ప్రశ్నకి సమాధానం అయితే మీకు దొరుకుతుంది. తర్వాత 12వ ప్రశ్న వచ్చేసి కవిత్వ ప్రక్రియ నిర్మాణాన్ని రాయండి. కవిత్వ ప్రక్రియ నిర్మాణాన్ని రాయండి. దీనికి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 147, 148లో మీకు దొరుకుతుంది. కవిత్వ ప్రక్రియ నిర్మాణాన్ని రాయండి. ఈ ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ 147, 148లో ఉందండి. తర్వాత 13వ ప్రశ్న వచ్చేసి దృశ్య కావ్య ప్రక్రియలను పేర్కొనండి. దృశ్య కావ్య ప్రక్రియలను పేర్కొనండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్స్లో 162, 163 అండ్ 164 అండి. ఇందాక చెప్పినట్లుగానే ఇది మనకి చాలా పెద్దగా ఉంది. దాన్ని మీరు బ్రీఫ్ చేసి అంటే సొంత మాటల్లో మీరు కొంచెం రాస్తే సరిపోతుంది. 5 మార్క్స్ క్వశ్చన్, 6 మార్క్స్ క్వశ్చన్ కాబట్టి పేజీ నెంబర్ 162, 163, 164లో ఉంది. దృశ్య కావ్య ప్రక్రియలను పేర్కొనండి ఈ ప్రశ్నకి సమాధానం. తర్వాత వచ్చేసి 14వ ప్రశ్న, పరీక్షల నేపథ్యాన్ని వివరించండి. పరీక్షల నేపథ్యాన్ని వివరించండి. పేజీ నెంబర్ 186లో ఉందండి ఈ ప్రశ్నకి సమాధానం. పేజీ నెంబర్ 186లో ఉంది. తర్వాత 15వ ప్రశ్న, తెరిచిన పుస్తక పరీక్ష వ్యవస్థను గూర్చి మీ అభిప్రాయాలను తెలపండి. తెరచిన పుస్తక పరీక్ష వ్యవస్థను గూర్చి మీ అభిప్రాయాలను తెలపండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 234, 235లో ఉంది. పేజీ నెంబర్ 234, 235లో ఉంది. తర్వాత 16వ ప్రశ్న వచ్చేసి శ్రవ్య భాషా బోధన గురించి చర్చించండి. శ్రవ్య భాషా బోధన గురించి చర్చించండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 260లో ఉందండి. ఈ ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ 260లో ఉంది. 17వ ప్రశ్న, బోధనా విధానాలను వివరించండి. బోధనా విధానాలను వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ 268, 269లో ఉంది. పేజీ నెంబర్ 268 అండ్ 269లో ఉంది. అండ్ తర్వాత వచ్చేసి 18వ ప్రశ్న, ఆఖరి ప్రశ్న, భాషను బోధించడానికి ప్రణాళికను ఏ విధంగా రూపొందించాలి? భాషను బోధించడానికి ప్రణాళికను ఏ విధంగా రూపొందించాలి? ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి పేజీ నెంబర్ 270, పేజీ నెంబర్ 271లో ఉందండి. ఇది మనకి 2022 జూలైలో వచ్చిన Doctor BR Ambedkar open university MA second year తెలుగులో కోర్స్ 8 అనమాట. తెలుగు భాష సాహిత్య బోధన పద్ధతులు క్వశ్చన్ పేపర్. దానికి కంప్లీట్గా ప్రతి ప్రశ్నకి సమాధానాలు ఏ ఏ పేజీ నెంబర్స్లో ఉన్నాయో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ క్లాస్లో ఇంకా మిగతా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోని మీ క్లాస్మేట్స్ అందరితో షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి. ఓకేనా? ఇప్పటి వరకు లైక్ చేయకుండా షేర్ చేయకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.